కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినీషా రెడ్డి నమస్కారం వెల్కమ్ టు ఐటి నేను మీ సంగీత రాత్రిపూట కొన్ని మోసాలు జరుగుతూ ఉన్నాయి అప్రమత్తంగా ఉండకపోతే మన జేబులో ఉన్న డబ్బులన్నీ కూడా ఖాళీ అయ్యే అవకాశాలు ఉంటాయి అసలు ఏం జరుగుతుంది అనంటే మనం పూర్తిగా తెలుసుకుంటే ఏదైతే రాత్రిపూట ప్రయాణం చేసి వచ్చిన తర్వాత అక్కడ నిలుచున్న మొలే ఒక వ్యక్తి చాలా హడావుడిగా వచ్చేసి సార్ నాకు కొన్ని డబ్బులు అవసరం ఉంది నేను ఫోన్పే చేస్తాను నాకు కొంచెం క్యాష్ ఇవ్వండి అని చెప్పేసి ఒక అమౌంట్ చెప్తారు వెయ్యి నుంచి ఐదు వేల వరకు కూడా వారు చెప్పడం జరుగుతుంది చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మనము వాళ్ళు ఏం చేస్తారు నా దగ్గర ఇంత లేదండి ఇంత ఉంది ఐదు వందలు లేదంటే వెయ్యి రూపాయలు అలా ఇచ్చే ఇచ్చేస్తూ ఉన్నారు ఇచ్చిన తర్వాత స్కానర్ చూపించడమైనా ఫోన్ నెంబర్ అయినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు డబ్బులు వచ్చినట్టుగా అది సరే అయిపోయింది చూసుకోండి అని చెప్పేసి వారి దగ్గర నుంచి క్యాష్ తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది జరిగిన తర్వాత వీళ్ళకు మెసేజ్ రాదు అకౌంట్లో చూసుకుంటేనేమో అకౌంట్లో కూడా క్రెడిట్ అయ్యి ఉండదు ఇకపోతే రాత్రిపూట కదా పదిన్నర దాటిన తర్వాత ఇలాంటి మోసాలు అనేవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ వాళ్ళు ఏం చేస్తారంటే హడావుడు ఇంకా వెళ్ళిపోయే టైంలో ఉంటారు కాబట్టి వస్తుందిలే చూపించాడు కదా గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది కదా అని చెప్పేసి ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కానీ రీసెంట్గా నాకు ఒక కేసు అనే ఒక కేసు పరంగా ఒక వ్యక్తి చెప్పడం జరిగింది రాత్రిపూట అతను ఒక ప్లేస్ నుంచి వెళ్ళి రావడం జరిగింది బెంగళూరు నుంచి వెళ్ళి హైదరాబాద్కు వస్తున్న వచ్చి దిగారు దిగిన తర్వాత అక్కడ ఆటో కోసం అని వెయిట్ చేస్తు చూసుకున్నప్పుడు ఒక మనిషి చాలా హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి సార్ నాకు ఒక వెయ్యి రూపాయలు చాలా అర్జెంటుగా ఉంది నాకు క్యాష్ అయి కావాలి నేను మీకు కావాలంటే ఫోన్పే చేస్తాను అక్కడ ఫోన్పే లేదంటే నాకు చాలా ఇమీడియట్గా చాలా అవసరం ఉంది అని చెప్పేసి అనగానే ఇదే నా దగ్గర అంత క్యాష్ లేదండి ఫైవ్ హండ్రెడ్ అయితే ఉన్నాయి అనగానే నేను ఫైవ్ హండ్రెడ్ చేస్తానండి మీకు అని చెప్పేసి ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని తీసేసుకొని అతను ఏదైతే నెంబర్ ఇవ్వలేదంట అతను నెంబర్ ఇవ్వకుండా స్కానర్ ఓపెన్ చేసి స్కానర్కి మీరు స్కాన్ చేసి పంపించండి అనగానే సరే అని చెప్పేసి ఆ స్కానర్ తీసేసుకొని ఇమీడియట్గా సరే వచ్చినాయి చూసుకోండి నేను అని చెప్పేసి ఇంకా వెళ్ వెళ్ళిపోతున్నాడంట ఇంకా మెసేజ్ రాలేదు మరి వస్తుందేమో లేదు కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది కదా అలా అతను ఆలస్యం అవుతుంది కదా అని చెప్పేసి అన్నట్టుగా ఉండిపోయాడట అతను ఇంటికి వెళ్ళినాక కూడా రాలేదు సరే ఇతను ఏదో ఇంకా మోసం చేశాడని చెప్పేసి అని వదిలేసాడు ఎందుకంటే ఐదు వందలు మాత్రమే అనేది ఆయన ఉద్దేశం కానీ ఆ ఐదు వందలు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందికి చాలా అవసరమైన పరిస్థితులలో ఉండే వాళ్ళకు అవసరం ఉంటుంది అయితే ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు చాలా నీట్గా ఎలా రఫ్గా కానివ్వండి తర్వాత నెక్స్ట్ చాలా మాసుగా కానివ్వండి ఉంటారు చాలా క్లాస్గా మంచిగా చాలా నీట్ లుక్తో వచ్చేసి సార్ ఎక్స్క్యూజ్ మీ నాకు ఇలా అవసరం ఉంది అని చెప్పేసి నీట్గా అడిగి మరి డబ్బులు తీసేసుకొని ఫోన్పేలో వేస్తున్నట్టు కానీ గూగుల్ పేలో వేస్తున్నట్టు కానీ చూపిస్తున్నారు కానీ అక్కడ మోసాలు అయితే జరుగుతున్నాయి డబ్బులు మాత్రం అకౌంట్లోకి రావడం లేదు వారు చెప్పే ఆన్సర్స్ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి అంటే సార్ నాకు అక్కడ ఫోన్పే ఎందుకో కరెక్ట్ తర్వాత ఇందుక రావట్లేదు అక్కడ ఎందుకు వాళ్ళకు లేదంట ఇలాంటివి సో సర్లే ఇంకా అని చెప్పేసి ఆ రాత్రి పూట ఎక్కడికి వెళ్తారులే అని చెప్పేసి అన్న ఇదితో ఏటీఎం కార్డు మర్చిపోయాను ఇలాంటివి చాలా రకాలుగా అతను రకాలుగా క్వశ్చన్స్ వేసినా కూడా అతను చెప్పిన ఆన్సర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా పోనీలో ఇంకా ఇచ్చేద్దామని చెప్పేసి ఐదు వందల రూపాయలు ఇచ్చేసి మోసపోవడం జరిగింది ఇలా చాలా మందికి జరుగుతూ ఉండొచ్చు కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండండి ఎవరైనా సరే ఏ టైంలోనైనా సరే వచ్చేసి మీకు ఫోన్పే చేస్తాము లేదంటే గూగుల్ పే చేస్తాము మాకు క్యాష్ ఇవ్వండి అని చెప్పేసి అడిగితే మీరు ఆ క్యాష్ ఇచ్చిన తర్వాతనో లేదంటే మీరు ఫోన్పే చేయించుకున్న తర్వాతనో మెసేజ్ వచ్చి మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకున్న తర్వాత దాంట్లో క్రెడిట్ అయినాయి అని చెప్పేసి మీకు కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే వారికి డబ్బులు అనేది ఇవ్వండి వారి చేతికి వారు హడావుడిగా ఉన్నారు హాస్పిటల్లో అంటారు ఇంకేదో అంటారు ఇంకేదో అంటారు అంత హడావుడిగా అయితే నేను ఇవ్వలేను బాబు నేను మొత్తం అకౌంట్లోకి వచ్చినాక చూసుకున్న తర్వాతనే డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్తే అతనికి అవసరమైతే అంతసేపు నిలుచుంటాడు లేదు అనుకుంటే వెళ్ళిపోవడం జరుగుతుంది మోసగాళ్ళు అయితే ఖచ్చితంగా మనకు మోసం చేయడానికి కోసం వచ్చారు కాబట్టి వాళ్ళు ఆ తొందరగా స్కిప్ అవ్వాలన్న ఆలోచనలోనే ఉంటారు కాబట్టి సార్ అంత టైం లేదు సార్ ప్లీజ్ చాలా అర్జెంట్ ఉంది సార్ ప్లీజ్ ఎలాగైనా సార్ అని చెప్పేసి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు సో ఈ రోజుల్లో ఎంత ఎంత దారుణం అంటే అబ్బాయిలకు అసలు ఎలాంటి అటు ఆర్థిక పరంగా కానివ్వండి ఇటు శారీరకంగా కానివ్వండి అంటే లైంగికంగా వేధిస్తూ ఉన్నారు కదా దాని ప్రకారంగా చెప్తున్నాను ఇలా ఎక్కడ కూడా వారికి కూడా రక్షణ లేకుండా పోతుంది పాపం నమ్ముతారు కాబట్టి అబ్బాయిలు అందుకోసం అని చెప్పేసి వారు వచ్చేసి ఇమీడియట్గా బ్రదర్ ప్లీజ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంటే పోనీలే వాడికి ఏది అవసరం ఉందో అని చెప్పేసి ఇవ్వడం అనేది జరుగుతుంది మోసపోవడం అనేది జరుగుతుంది ఇలా పలు కూడలల్లో కూడా జరుగుతుంది కానీ కొన్ని బయటకు వస్తున్నాయి కొన్ని రాకుండా ఆగిపోవడం జరుగుతుంది ఎందుకంటే పెద్ద మొత్తంలో వాళ్ళు వసూలు చేయట్లేదు ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు ఇలాంటివి మాత్రమే ఐదు వేల లోపు ఐదు వేల వరకు మాత్రమే చేస్తున్నారు కాబట్టి అది పెద్ద అమౌంట్ కాదు ఇంకా పోనీలే వాడు మోసం చేశాడని చెప్పేసి దులిపేసుకుంటున్న వాళ్ళే ఉన్నారు కానీ కేసులు పెట్టేసి ఇంకా ఎక్కడి నుంచి వచ్చాడో వాడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియదు ఏమీ తెలియదు ఇలాంటివని చెప్పేసి పక్కన పెడుతున్నారు కానీ అలాంటి టైంలలో కూడా అక్కడ మీరు ఏదైతే స్టేషన్లలో దిగుతూ ఉంటారో ఆటో స్టాండే కానివ్వండి రైల్వే స్టేషనే కానివ్వండి బస్ స్టాండే కానివ్వండి ఖచ్చితంగా అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి ఉన్నప్పుడు మీరు మీరు ఏ రోజున దిగారు అక్కడ దిగిన తర్వాత ఏ వ్యక్తి వచ్చి మీ దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది అనేది కనుక సీసీ కెమెరాలలో కనుక రికార్డ్ అయ్యింది అంటే మీరు అదే పోలీస్ స్టేషన్కి అక్కడ దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను పలానా రోజులు ఇక్కడ దిగడం జరిగింది సార్ దిగిన తర్వాత ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చేసి క్యాష్ ఇస్తే నేను ఫోన్ పే చేస్తాను అని చెప్పేసి నా దగ్గర నుంచి అని డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ నాకు మాత్రం డబ్బులు క్రెడిట్ అవ్వలేదు అని చెప్పేసి మీరు కనుక మీరు కంప్లైంట్ ఇచ్చా ఇచ్చినారనుకోండి ఇమీడియట్గా వారు చూసేసి ఎక్క వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు ఇలాంటి ఇంకెక్కడైనా జరుగుతున్నాయా లేదా అనేది వాళ్ళు ఒక నిఘా పెడతారు అదేవిధంగా మళ్ళీ సైమల్టేనియస్గా మీరు ఏం చేయాలంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మీరు ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలి ఎందుకంటే డిజిటల్ టు డిజిటల్ ఎలా అంటే మన ఫోన్ నుంచి వెళ్ళి ఫోన్కి ట్రాన్స్ఫర్ మనీ అయ్యాయి కాబట్టి వారు ఆ ఏదైతే ఉంటుందో అది ఒకవేళ ఐపీ నెంబర్ కానివ్వండి లేదు అంటే అలాంటివి చూద్దామన్నా కూడా రాదు అంటే అతను నిజంగా వెయ్యలేదు కాబట్టి అసలు మనకి ఎక్కడ కూడా కనిపించదు కానీ మీరు చెప్పి పెట్టారు అనుకోండి ఇమీడియట్గా వాళ్ళు కూడా అలర్ట్ అవడం అనేది జరుగుతుంది ఎక్కడి నుంచి అయినా ఏమైనా ఆపరేట్ జరుగుతుందా లేదా అనేది కూడా చూసుకునే ప్రయత్నాలు చేస్తాయి ఇదంతా నిఘా అనేది జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి మీరు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా మీ దగ్గరికి వచ్చేసి ఏదైనా ఆర్థిక సహాయం అందించండి మేము మీకు ఖచ్చితంగా ఫోన్పే చేస్తాము అని చెప్పేసి అంటే మాత్రం క్యాష్ ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి ఒకవేళ మీరు అలా చేస్తే మోసపోవడం తప్పించి మీకు మళ్ళీ ఆ తిరిగి డబ్బులు వస్తాయన్న నమ్మకం లేదు జాలి పడితే మీరే మోసపోతున్నారు కాబట్టి తస్మత్ జాగ్రత్త ఇలాంటి మోసాలు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి మాత్రం రోజు రోజుకు పెరిగిపోవడం అనేది జరుగుతుంది ఎప్పటికప్పుడు నే నేరగాళ్ళు ఎలా ముందడుగు వేస్తున్నారు ఎలా మోసం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు అనేది తెలుసుకుంటే మనం ఎక్కడ కూడా మోసపోకుండా ఉండే అవకాశాలు చాలా వరకు ఉండే అవకాశం ఉంది థ్యాంక్ యూ ఫర్ మోర్ వీడియోస్ Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హైడ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరిగితే మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్